Mangalagiri ఆటోనగర్లోని తన కార్యాలయానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆర్కే బుధవారం ఇచ్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిన ఆర్కే ఇప్పటికే స్పష్టమైన ప్రకటన చేశారు. షర్మిలమ్మ వెంటే తన పయనమని స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు ఆటోనగర్లోని కార్యాలయానికి ఆర్కే వచ్చిన విషయం తెలుసుకొని పలువురు మీడియా సంస్థల ప్రతినిధులు ఆయన్ని కలిశారు. ఈ సందర్భంగా పలువురు విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆర్కే సావధానంగా సమాధానమిచ్చారు. ముఖ్యంగా రాజధాని అమరావతిపై ఏ నిర్ణయం తీసుకుంటారన్న ప్రశ్నకు కాంగ్రెస్లో చేరాక వెల్లడిస్తానని ఆర్కే చెప్పారు.
నేను కొత్తగా చేరబోతా ఉన్న పార్టీలో ఇంకా చేరలా. నాకన్నా మరి ఎన్ని ఒడిదుడుగులు ఎదుర్కొంటా కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తూనే ఉంది. అందులో నాయకులందరూ కూడా పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళ తర్వాత వరుసలోనే ఉంటాను కానీ వాళ్ళకన్నా ముందు వాళ్ళతో సమానంగా ఉండటం, ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదనేది నా భావన. ఆ రోజున ఆ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారమే పనిచేసుకుంటాను.
సార్, ఫస్ట్ ఎమ్మెల్యే మీరే కదండి పార్టీలోకి వెళ్ళి?
నేనేనండి, ఆంధ్రప్రదేశ్ నుంచి నేనే. ఇప్పటి వరకు మరి ఇంకెంతమంది వస్తారో నాకైతే ఐడియా లేదు.
అంటే ఇప్పుడు మ్, ఆ, వైసీపీలో మీ అన్నయ్య కీలక పాత్రలో ఉన్నారు, దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
అంటే అన్నా తమ్ముడు అనేది కుటుంబ వ్యవహారానికి సంబంధించి అంతే తప్ప ఒకే కుటుంబంలో ఎంతమంది రకరకాల పార్టీలు లేరండి. కాబట్టి పార్టీ అనేది వ్యక్తిగతము, బంధం అనేది అది కుటుంబ పరంగా వచ్చేది. కాబట్టి కుటుంబ బంధానికి గౌరవం ఇస్తాము, వ్యక్తిగత ఎవరి వ్యక్తిగత నిర్ణయాలకి వాళ్ళని కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, మంగళగిరి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మళ్ళీ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీలోనే చూడాలనుకుంటున్నారు. ప్రజలకు మీరు ఏ విధమైన సమాధానం ఇస్తారు సార్?
నేనైతే ఇంతకుముందే చెప్పానండి, ఇంక మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే పరిస్థితి అయితే నాకు లేదండి, నేను వెళ్ళను కూడా.
వరకు మీరు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. సరే, రేపు మీరు పార్టీ మారిన తర్వాత ప్రతిపక్ష పాత్ర పోషిస్తారా? మీరు ఇప్పటివరకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. రేపు ఏ ఎజెండాతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తారు మీరు?
ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామండి. ఎక్కడైతే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు మంగళగిరి ప్రజలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అవకాశం ఇచ్చారో, ఆ అవకాశం ఇవ్వటానికి ఏమేమి వాగ్దానం వాగ్దానాలు మేమైతే చేస్తున్నామో ఆ వాగ్దానాల అమలులో ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో మేము ఎక్కడైతే విఫలం చెందామో ఆ విఫలం చెందటానికి ఏమేమి కారణాలు ఉన్నాయో ఆ కారణాలని నేను ప్రజలకు తెలియజేస్తూ వాటిని చేయటానికి, అమలు చేయటానికి కానివ్వండి, లేదా ప్రజలకి పనిచేయటానికి కానీ అభివృద్ధిలో ఖచ్చితంగా నేను పనిచేస్తానండి. ప్రతిపక్ష పాత్ర నేను పోషిస్తాను
ప్రతిపక్ష పాత్ర అంటే ఫస్ట్ మీకు రైతుల సమ- సమస్యలే కదా. ఎన్ని సంవత్సరాల నుంచి రైతు సమస్యలు పట్టించుకోవట్లేదని వాదన వినిపిస్తుంది కదా. మరి ఆ- ఆ ఎజెండాతో ముందుకెళ్తారా మీరు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము మూడున్నర నాలుగు సంవత్సరాల క్రితమే తాడేపల్లి, మంగళగిరి రూరల్ మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆ రోజున ల్యాండ్ పూలింగ్ అనే దాన్ని తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. ల్యాండ్ పూలింగ్ వాలంటరీ అని చెప్పి కూడా ఆ వాలంటరీకి సహకరించినటువంటి రైతన్నల మీద బలవంతపు భూసేకరణకు రావటం, చట్టం ప్రకారం బలవంతపు భూసేకరణ చేయకూడదు, అలువైబుల్ సాయిల్స్ అతి సారవంతమైనటువంటి ఈ భూముల్ని తీసుకోవడానికి లేదు అని చెప్పి చట్టాలు చెప్తా ఉన్నా ఆ రోజున వాళ్ళ మీద బలవంత భూసేకరణకి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నప్పుడు మేము గౌరవ న్యాయస్థానాలను ఆశ్రయించాము. వాటి మీద రైతన్నలకే రిలీఫ్ దొరికింది. దాని మీద తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ నోటిఫికేషన్ తీసివేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ఆయన పరిపాలన అయిపోవటము, ఆయన పరిపాలన అయిన తర్వాత నేను స్థానికంగా ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతు సోదరుల్ని, నాయకుల్ని తీసుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఆ సమస్యని బలవంత భూసేకరణ నోటిఫికేషన్ని తీసివేయాలి, పైగా చట్టం ప్రకారము ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ వ్యాలిడిటీ ఒక సంవత్సరం మాత్రమే కాల పరిమితి, అది దాటిపోయింది, దాన్ని దాన్ని మళ్ళా ఒక నోటిఫికేషన్ కలెక్టర్ గుంటూరు వారు ఇవ్వాలి, గుంటూరు కలెక్టర్ గారితో ఒక నోటిఫికేషన్ ఇప్పించండి అని చెప్పి మేము అడిగాము. అది మూడున్నర నాలుగు సంవత్సరాల కాలం అయినా కూడా ఇవ్వకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా మళ్ళీ ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ తీసేయమని చెప్పేసి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ కోరుకుంటాం ముఖ్యమంత్రి గారు.
మీరు మీరు రాజధాని ఎటు పోతే ఇక్కడే ఉంటుంది, అన్న కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నారని. మరి ఇప్పుడు మీరు ఆ హామీ నెరవేర్చలేదు, దానిపైన యుద్ధం.
నే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు దీనికి ఖచ్చితంగా దానికి సరైన సమాధానం చెబుతాను, మీరు గుర్తుంచుకొని అడగండి దానికి సమాధానం.
అంటే ఇప్పుడు మీరు రాజధానికి తరలించడానికి మీరు మద్దతా కాదా?
ఏమంటే నేను అదే చెప్తా ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన రోజున మీరు మర్చిపోకుండా ఆ ప్రశ్న అడగండి, నేను కరెక్ట్గా సమాధానం చెప్తాను.
అంటే అప్పుడు అమరావతికి ఓకే అంటారు.
అది అది మీరు ఊహించుకుంటే అట్లా అదే అంటున్నా నేను. నేను ఒక పార్టీలో చేరినప్పుడు ఆ పార్టీ లైన్ అండ్ లెంగ్త్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము ఏం చేయించుకోవాలని అనుకున్నాము, ఏమి చేయించుకోలేకపోయాము, ఇవన్నీ కూడా కలిపి నేను మీకు స్పష్టంగా చెప్తాను.
అంటే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది మేము అమరావతి ఒప్పుకుంటున్నాం అనేసి. మరి మీరు అక్కడికి వెళ్ళి
అదే చెప్తా ఉన్నానండి, నేను అదే చెప్తా ఉన్నానండి. కాంగ్రెస్ పార్టీ లైన్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అక్కడ పొరపాట్లు చేశారు రాజధాని పేరుతోటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమి చేపించుకున్నాము తాడేపల్లి మంగళగిరి మా నియోజకవర్గానికి సంబంధించి రైతన్నలకి, ఏ దానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన అడగటం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడున్నర నాలుగున్నర సంవత్సరాల కాలంలో దాన్ని అమలు చేయకపోవడం, మేము అడిగినటువంటి కోరికల్ని, ఇవన్నీ కూడా ఖచ్చితంగా నేను చెప్తాను.
రేపు కాంగ్రెస్లో చేరినాక.
చేరిన తర్వాత మీరు అడగండి, ఖచ్చితంగా చెప్తాను. అదే నా అంటున్నాను.
ఆంధ్ర.